దేవునికి స్తోత్రం. మీ అందరికీ ప్రభు పేరట వందనాలు. రండి, దేవుని ఆ వాక్యమును ధ్యానం చేసుకుందాం. ఆదికాండం నాలుగో అధ్యాయంలో ద్వారా దేవుడు మాట్లాడిన మాటలు నాలుగు నుంచి మనం మళ్ళా ఆరంభించుకుందాం. ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కని, యెహోవా దయ వలన నేను ఒక మనుష్యుని సంపాదించుకున్నాను అనెను. ఎవరి దయ వల్ల ఒక మనిషి ఎలాగొస్తాడు? ఒక మనిషి ఎలాగొస్తాడండి? యెహోవా దయ వలన నేను ఒక మనుష్యుడను సంపాదించుకున్నానని ఎప్పుడైతే అవ్వ అన్నదో, తర్వాత ఆయన పేరు కయీను అని పేరు పెట్టెను. తర్వాత ఆ అతని తమ్ముడగు ఏబేలును కనెను. అయితే ఏబేలు తాలూకా జాబ్ ఏంటంటే గొర్రెల కాపరి, గొర్రెలు కాసుకునేవాడు ఏబేలు. కయీను భూమిని సేద్యపరిచేవాడు. కయీను భూమిని సేద్యపరుస్తూ ఉంటే కొంతకాలం అయ్యింది. కొంతకాలం అయిన తర్వాత కయీను తాను పండించినటువంటి పంటలో కొంత భాగం దేవునికి అర్పణగా ఇచ్చేవాడు. ఏబేలేమొచ్చి కొవ్వినటువంటి దూడలను, కొవ్విన కొవ్విన వాటిని, మందలో తొలిచూలును పుట్టిన కొవ్వి వాటిలో కొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. చూడండి, ఇద్దరు ఎలాంటి అర్పణలు ఇచ్చారు? ఒక ఆయన భూమిలో పంట ఇచ్చాడు, ఇంకొక ఆయన మందలో మేక పిల్లల్ని ఇచ్చాడు, మందలో గొర్రె పిల్లల్ని ఇచ్చాడు, మేలైనటువంటి వాటిని ఇచ్చాడు. మరి ఈయన పంటల భూమిని సేద్యపరిచి దాంట్లో వచ్చిన పంటను దేవుడికి కయ్యనిస్తే కయీను అర్పణ దేవుడు అంగీకరించలేదు. ఏబేలు అర్పణ దేవుడు అంగీకరించాడు. ఈ మాట, అయ్యో ఎప్పుడు కూడా దేవుడు నా అర్పణ అంగీకరించటం లేదు అని కోపం ఇచ్చుకుంటూ ఉండేవాడు, చిన్నబుచ్చుకుంటూ ఉండేవాడు ముఖాన్ని. అప్పుడు అంటున్నాడు ప్రభు అంటున్నాడు, నీవు సత్క్రియ చేయని ఎడల తలనెత్తుకొనవా? సత్క్రియ చేసిన ఎడల, when you do good, yes, you can raise your neck. నీ తల ఎత్తుకొని ఉండవా సత్క్రియ చేస్తే? అయితే ఒకవేళ సత్క్రియ కానీ చేయకపోతే పాపము పొంచి ఉండును. పాపం ఎక్కడ ఉంటుంది? పొంచి ఉంటుందట. మనిషి సత్క్రియ చేసినప్పుడు పాపము వాడి దగ్గర నుంచి దూరంగా పోతూ ఉంటుంది. పైకి పగటి వేషము కాదు, వేషధారణ కాదు, హృదయానుసారమైనటువంటి సత్క్రియ చేయాలి. అలాగ చేసినప్పుడు దేవుడు అప్పుడు ఎలా జరుగుతూ ఉంది, ఇలాగ జరుగుతూ ఉంటే మరి పాప ఎప్పుడైతే ఒకరోజు చూశాడు సత్క్రియ చేయటం లేదు, పాపం పొంచి ఉంది. ఒకరోజు పొలంలో ఇద్దరు ఉన్నప్పుడు తన తమ్ముడును ఏబే ఆ కయీను ఏం చేశాడండి? ఏం చేశాడండి సిస్టర్ గ్రేసీ గారు? ఏం చేశాడు? చంపేశాడు. చంపేస్తే అమ్మా ఎప్పుడైతే చంపేశాడో అప్పుడు ప్రభు అని యేసు క్రీస్తు వారు అడుగుతూ ఉన్నారు ఈ మాట, ఓ కయీను, కయీను, నీ తమ్ముడు ఎక్కడా? నీ తమ్ముడు ఎక్కడా? ఏబేలు ఎక్కడా అంటే, ఏ నేను కాపలావానా, నన్ను ఎందుకు అడుగుతున్నావు అంటే, లేదు, నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొర్ర పెట్టించిన. చూసావా, నీతిమంతుల రక్తము కూడా మాట్లాడుతూ ఉంటుంది. నీతిమంతుల రక్తము కూడా దేవుని మొర్ర పెడుతూ ఉంటుంది. ఈరోజు నువ్వు ఏ మొర్ర, నువ్వు ఎలాగున్నావు? చిట్ట చివరికి రక్తం మాట్లాడుతూ ఉంది, నేలలో నుండి ఉన్న మర్ర పెడుతూ ఉంది. ఏంటంటే తమ్ముని రక్తం యొక్క స్వరము, స్వరం ఏంటి? రక్తము స్వరం ఇచ్చిందండి, రక్తానికి స్వరం వచ్చింది, మాట్లాడుతూ ఉంది. రక్తంలో ప్రాణం ఉన్నది. అయితే నువ్వెందుకు ఎంత భయంకరంగా నువ్వు చేస్తావు నీ తమ్ముణ్ణి? నీ అర్పణ అంగీకరించకపోతే సరే నువ్వు చంపేస్తావా? నీ దోష శిక్ష ఏమిటో, నీ పాపం ఏంటో, నీ అర్పణ ఎందుకు తెస్తున్నావు అసలు? హృదయానుసారమైన అర్పణ తెచ్చు, ఎందుకు వేషధారమైన అర్పణ తెస్తూ ఉన్నావు? నీ బలు నేను కోరానా? యెషయా గ్రంథం ద్వారా దేవుడు అంటున్నాడు, నీ బలు నేను కోరటం లేదు. కొవ్వైన మేక పొట్టేళ్ళు, మేకలు, పొట్టేళ్ళు నాకేం అక్కర్లేదు. ఎందుకంటే నీ హృదయము నాకు కావాలి, నీ సరైన హృదయం నాకు కావాలి, మారు మనసు చెందినటువంటి హృదయం కావాలి. ఏబేలు తెచ్చిన అర్పణ అంటున్నాడు కదా, ఏబేలు తొలిచూలున పుట్టిన వాళ్ళు కొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. కొవ్విన వాటిని మందలో తొలిచూలు పుట్టిన వాటిలో ఇంకా దాంట్లో శ్రేష్టమైన వాటిని దేవుడికి ఇచ్చాడు. పండిన పొలములో కొంత యెహోవాకు, పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చాడు. కొంత యెహోవా, కొంత అంటే హృదయానుసారంగా వారిని తేవాల్సినటువంటిది ఉంది. ఎంత తెచ్చావని కాదు దేవునికి, నువ్వు ఎంత కానుకేస్తావని కాదు దేవునికి, కానీ హృదయానుసారమైనటువంటి కానుక, హృదయానుసారమైనది కావాలి. ప్రియమైన దేవుని కుమారుడా, దేవుని బిడ్డ, హృదయానుసారమైనది కావాలి. ఇంకా అయితే ఎప్పుడైతే ఇంకా అక్కడి నుంచి ఓ భయంకరమైన స్థితిలోనికి ఆయన్ని దేవుడు శపించినప్పుడు, ఇదిగో ఎవడైనను కయీనును, అయ్యో నీ తమ్ముని రక్తం నీవు శపించబడిన వాడువు, నీవు నేలను సేద్యపరిచినప్పుడే తన సారమును ఇక మీదట నీకు ఇయ్యదు, నీ భూమి మీద దిగులు పడుచు దేశ దిమ్మరవయ్యుందువు, దేశ దిమ్మరవయ్యుందువు. చూడండి ఎంత భయంకరమైన స్థితి. దేశ దిమ్మరగా అయిపోవాలి అయిపోతావా? ఎందుకు నువ్వు దేశ దిమ్మరగా? అసలు కారణం ఏంటి? నువ్వు అర్పణలు ఇచ్చి కూడా దేశ దిమ్మరగా ఉండవలసిన అవసరం ఏముంది? ఓ లక్షలు లక్షలు ఇస్తావు, దేశాలంటే తిరుగుతూ ఉంటున్నావు ఉద్యోగాలకి సద్యోగాలకి. దేశ దిమ్మరగా ఎందుకు తిరుగుతూ వాళ్ళు తిరగవలసి వస్తుంది? ఏ నీ సొంత గ్రామంలో, నీ సొంత పట్టణంలో దేవుడు నీకు ఉద్యోగాన్ని ఇవ్వడా? ఉద్యోగాన్ని ఇస్తాడు. కానీ నీ దేవునికి నువ్వు ఇచ్చేటువంటి అర్పణ సరి అయినదిగా ఉండాలి. దేవుడు నీకు ఇచ్చిన అర్పణ సరైనదిగా నీకు ఉండాలి. అంచేతనే అప్పుడు దేవుడు నిన్ను చూసావా, సరైనదిగా ఇచ్చినటువంటి ఆ హేబెలు తల రక్తం దేవుని దగ్గరికి వెళ్ళింది, దేవుని మొర్ర పెట్టింది. అందుచేతనే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ స్థితులు మీ పరిస్థితులు ఎలా ఉన్నాయో, మీ మీ స్థితి ఎందుకు మారటం లేదు, మీ పరిస్థితి ఎందుకు మారటం లేదు సహోదరుడా?
ఇంటికి వచ్చిన తర్వాత
అర్పణలు ఎందుకు లేవు? అర్పణలో అర్పించడానికి సిద్ధంగా ఉండు, దేవునికి మహింకరంగా జీవించు. దేవుడు తన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అప్పుడు.
మొన్న ఇంటికి వచ్చినాక.